B news ఛానల్కు స్వాగతం. నేను మీ సంధ్య. విశాఖ జిల్లా గాజువాక. గాజువాకలో వెల్లువెత్తిన ఓటర్ చైతన్యం. గాజువాక తహసీల్దార్ కార్యాలయం నుంచి భారీ ఓటు హక్కు అవగాహన ర్యాలీ. ర్యాలీని ప్రారంభించిన electoral registration officer B Dayanidhi. ఈ కార్యక్రమంలో గాజువాక ఎంఆర్ఓ శ్రీవల్లి మరియు రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళందరినీ బతిమాలి పంపించండి పంపించండి, చాలా కష్టపడ్డారు సార్. వాళ్ళకు కూడా చిన్న ప్రోత్సాహం. ధనలక్ష్మి.
రెండు పెట్టండి, రెండు.
అమ్మరాదు, కొనరాదు.
ఓటు హక్కు ఓటు హక్కు
మన బాధ్యత. మన బాధ్యత.
ఓటు హక్కు వినియోగించుకో, నీ తలరాత మార్చుకో.
బుల్లెట్ కంటే బలమైనది.
ఓటు లేని మనిషి రక్షణ లేని మనిషి.
ఓటు లేని మనిషి
రక్షణ లేని మనిషి. ఓటు లేని
బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే.
ఈ యొక్క ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా గాజువాక కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి మా ఈఆర్ఓ గారు, ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ శ్రీ దయానిధి గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు ఒక సభని నిర్వహించడం జరిగింది. దీనికి మా బిఎల్ఓస్, ఏఈఆర్ఓస్, అలాగే సూపర్వైజర్స్, అలాగే ప్రజలు కూడా హాజరవ్వడం జరిగింది. ఈ యొక్క ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి ఓటు వేయడం మీద ఉండే అవగాహన పెంచడం కోసము అందరితో పాటు మేమంతా ఒక ర్యాలీ కూడా నిర్వహించడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ఓటర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ యొక్క ఓటు మీ యొక్క బాధ్యత అనేది తెలుసుకోండి. అలాగే ఈ యొక్క ఓటుని అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటూ
మేడం, సుమారుగా ఎంతమంది పాల్గొంటున్నారు మేడం ఈ ర్యాలీ?
దాదాపు మూడు వందల మంది అండి.
ఓన్లీ మన గాజువాకేనా?
గాజువాక కాన్స్టిట్యుయెన్సీ సంబంధించిన బిఎల్ఓస్, సూపర్వైజర్స్, ఏఈఆర్ఓస్, అలాగే ఇతర సిబ్బంది, కొంతమంది ప్రజలు కూడా పాల్గొంటున్నారు.
Okay madam.
నా పేరు దయానిధి అండి. నేను విఎంఆర్డీఏలో ఎస్టేట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మన గాజువాక నియోజకవర్గానికి సంబంధించి ఎలక్టరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్. ఈరోజు మనం దేశవ్యాప్తంగా నేషనల్ ఓటర్స్ డే నిర్వహించుకుంటున్నాము. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఓటర్ల దినోత్సవం తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీన్ని ఒక ఉత్సవంగా నిర్వహించుకోవాలి, ఈ ఓటర్ నమోదు కార్యక్రమం మీద విస్తృతంగా ప్రచారం చేయాలి అనే ఒక లక్ష్యంతో మనం దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు నిర్వహించుకుంటున్నాము. మన జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు మనం ఇక్కడ గాజువాకలో ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నాము.
బాబు, అందరూ మన బిఎల్ఓస్ అందరూ కూడా.
అక్కడ నుంచి కంటిన్యూ చేయండి.
బాగా పనిచేసినటువంటి మన బిఎల్ఓలకి, అదేవిధంగా సూపర్వైజర్స్, ఎన్నికల సిబ్బందికి ప్రోత్సాహకంగా బహుమతులు ఇవ్వడం, అదేవిధంగా మనకి సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సన్మానం చేయడం, ఈ కార్యక్రమాలు ఇప్పుడు మనం నిర్వహించాము. అదేవిధంగా ఒక చిన్న ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మనం ముగిస్తాము. ముఖ్యంగా దీని తాలూకా ఉద్దేశం అంటే మన ఎన్నికల సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని సెన్సిటైజ్ చేయడం, అంటే ఓటర్ల జాబితా ఎన్నికల నిర్వహణలో ఎంత ముఖ్యము, దాన్ని ఎంత కేర్ఫుల్గా, ఎంత శ్రద్ధగా చేయాలన్న దాని మీద ఈ బిఎల్ఓలందరినీ కూడా సెన్సిటైజ్ చేయడం జరిగింది. అందరూ చక్కగా పనిచేస్తున్నారు. ఇంకొంత బాగా పనిచేసి ఈ మెరుగైన ఓటర్ల జాబితా తయారీకి ఎప్పటికప్పుడు కృషి చేయాలని ఈరోజు చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.
Please support B News channel. నేను మీ సుధా. ప్రతిరోజు అన్ని న్యూస్ తెలుసుకోవాలంటే బీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు అన్ని విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ఒక న్యూస్ అంటే ఇది మాత్రమే చెప్తారని కాదు, అన్ని విషయాల గురించి మీరు తెలుసుకోవచ్చు. Thank you అండి.